Hi friends, welcome to our channel TeluguMuchata. Action king Arjun Sarja తెలుగులో చాలా పాపులర్ హీరో. యాక్షన్ సినిమాలు అలాగే దేశభక్తి చిత్రాలతో ఆయన కన్నడ, తమిళం, తెలుగు సినిమాలతో స్టార్ హీరోగా ఎదిగారు. టాలీవుడ్ లో ఆయన హీరోగా అనేక సినిమాలు చేసి విజయాలు అందుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా తన పెద్ద కూతురు వివాహం ఎంతో గ్రాండ్ గా జరిపించారు. arjun పెద్ద కూతురు ఐశ్వర్య arjun వివాహం జరిగింది. ప్రముఖ కమేడియన్ తంబి రామయ్య కొడుకు హీరో ఉమాపతితో ఐశ్వర్య వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే arjun బంధుమిత్రులు అతి కొద్ది మంది సెలబ్రిటీల సమక్షంలో ఈ వివాహ వేడుక జరిగింది. దాదాపు 4 రోజులు ఈ పెళ్లి వేడుకను నిర్వహించారు. జూన్ 7న వీరి మ్యారేజ్ వేడుక ప్రారంభమైంది. మొదటి రోజు హెల్దీ వేడుక నిర్వహించారు. ఇక ఆ తర్వాత రోజు సంగీత్ కార్యక్రమం కూడా చాలా గ్రాండ్ గా జరిగింది. అయితే జూన్ 10న ఉదయం 9 గంటల సమయంలో ఐశ్వర్య మెడలో 3 ముళ్ళు వేశారు ఉమాపతి. వీరి మ్యారేజ్ చెన్నైలోని అంజనాసుత శ్రీ యోగాంజనేయ స్వామి మందిరంలో చాలా వైభవంగా నిర్వహించారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ నెల 14న చెన్నైలోని లీలా ప్యాలెస్ లో గ్రాండ్ గా రిసెప్షన్ కూడా నిర్వహించనున్నారు. దీనికి సినీ ప్రముఖులందరూ ఆహ్వానించనున్నారు arjun. ఇక ఐశ్వర్య అలాగే ఉమాపతి కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నారు. అయితే పెద్దల అంగీకారంతో వీరు పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.